మనం ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తామో తెలుసా? ముగ్గు వేయడానికి ఏ పదార్థం ఉపయోగిస్తామో తెలుసా? ఈరోజు వీడియోలో నిజం తెలుసుకుందాం. మానవుడు నిత్యం నిద్రలేచిన దగ్గర నుండి నిద్రించే వరకు తన కోసం, తన కుటుంబం కోసం ఎన్నో స్వార్థ మరియు మోసగింపు కర్మలు చేయడం సహజం. తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి కొంత పాపం పోగవుతుంది. ఈ పాపాన్ని కొంత తగ్గించుకోవడానికి జీవులకి ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఈ పాపం కొంత పరిహారం అవుతుంది. ముగ్గుకి పాపానికి సంబంధం ఏంటనుకుంటున్నారా? అసలు పూర్వం ముగ్గుని కేవలం ధాన్యం పొడితో మనుషులు తొక్కని ప్రదేశంలో పెట్టేవారు. ఆ ధాన్యం పొడిని తినడానికి పక్షులు, చీమలు, కీటకాలు వచ్చి తిని వాటి ఆకలి తీర్చుకునేవి. ఇలా జీవుల ఆకలి తీర్చినందుకు వారి పాపం కొంత క్షయమవుతుంది. కానీ ప్రస్తుత రోజుల్లో ఈ ముగ్గు అనేది ఏ విధమైన సాంప్రదాయంగా మారిందో కామెంట్ చేయగలరు. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ని రోజు చూడడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.